అసలు చేయకూడదు. పిల్లలు ఫలానా స్కూల్ పాప అనేది రాయకూడదు ఎక్కడ కూడా. ఏమన్నా ఇబ్బంది ఉంది అన్నా కూడా వాళ్ళకి help line numbers dial 100, 181, 112, 1098 ఇవన్నీ కూడా ఇమ్మీడియట్గా చైల్డ్ హెల్ప్ లైన్ నంబర్స్. ఇంట్లో నుంచి ఆపదొచ్చినా, లేకపోతే సమాజంలో నుంచి ఆపదొచ్చినా, లేకపోతే నోన్ పర్సన్స్, తెలిసిన పర్సన్స్ నుంచి వాళ్ళకి అబ్యూజింగ్ ఎదుర్కొంటున్నా, లేకపోతే ఇంట్లోనే గార్డియన్స్ ఆల్సో అబ్యూస్ చేస్తున్నా, ఎనీ పర్సన్ అబ్యూస్ చేస్తే ఇమ్మీడియట్గా ఈ హెల్ప్ లైన్ నంబర్స్కి మీరు ఏ టైంలోనైనా కాల్ చేయండి, మేమున్నాము, చైల్డ్ నేస్తం మేమున్నాము అని చెప్పేసి చైల్డ్ లైన్ కానీ ఇవన్నీ కూడా నంబర్స్ ఉన్నాయి. ఇమ్మీడియట్గా అక్కడికి వెళ్ళడం, రెస్క్యూ చేయడం. ఈరోజు ప్రతి జిల్లాలో కూడా జిల్లా బాలల సంరక్షణ విభాగం ఉంది. వాళ్ళ నంబర్లు కూడా డిస్ప్లే చేయాలి. స్కూల్లో డిస్ప్లే చేయాలి, సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో, ఎనీ హాస్టల్స్లో డిస్ప్లే చేయాలి. ఇమ్మీడియట్గా టోల్ ఫ్రీ నంబర్ వీళ్ళు. అంటే ఒక చైల్డ్కి ఒక ఇబ్బంది వచ్చినప్పుడు అసలు ఆ ఇబ్బందిని మనం ఎలా టాలరేట్ చేసుకోవాలి, ఎలా ఓవర్కమ్ కావాలి, అది ఇంట్లో కానివ్వండి బయట కానివ్వండి, ఒక సఫరర్స్గా మనం ఎవరిని అప్రోచ్ అవ్వాలి. ఈ క్రియేట్నెస్, అవేర్నెస్ యాక్ట్ బట్ట క్రియేట్ చేస్తున్నారేమో ఒక అవేర్నెస్ అనేటువంటి క్రియేషన్ అవుతుంది. కానీ బట్ ఇండివిజువల్గా ఎలా మనం ఓవర్కమ్ కావాలి ఒక విషయం వచ్చినప్పుడు, బిల్డప్ అంటే అది బిల్డ్ చేయాలి ప్రతి చైల్డ్, అది బాయ్ కావచ్చు గర్ల్ కావచ్చు. పేరెంట్స్ కూడా షేర్ చేసుకోవాలి పిల్లలతో, ఆ పిల్లలతో ప్రేమగా మెలగాలి. ఎప్పుడైనా సరే యాటిట్యూడ్తోనే చిల్డ్రన్తో మనం మాట్లాడే విధానం కానీ, పద్ధతులు కానీ, మన మూడ్ ఆఫ్ బిహేవియర్ కానీ. ఒక వార్డెన్ ఉన్నారు, ఏమో మీరు తిన్నారా, మరి భోజనము బాగుందా, ఫుడ్ బాగుందా, బాగలేకపోతే ఇగో ఈ కంప్లైంట్ బాక్స్ పెట్టాము, ఈ కంప్లైంట్ బాక్స్లో వెయ్యండి, ఆ ఉప్మా మాడిపోయిందా, మాడిపోతే మళ్ళీ మనం బాగా రేపు బాగా చేస్తారులేండి, మీరు తినండి అని ఒక లైక్ that ఒక మదర్ ఎలా మాట్లాడేది వాళ్ళని దగ్గరికి తీసుకొని అలా మాట్లాడాలి. వెల్ఫేర్ వాళ్ళది అయిపోయినాక మీది కలెక్ట్ చేద్దాము. Social welfare hostel wardens complaint box ఎంతమంది పెట్టారు, దానికి ఒక రిజిస్టర్ ఎవరు ఎప్పటి నుంచి మెయింటైన్ చేస్తున్నారు, ఎన్ని కంప్లైంట్స్ సాల్వ్ చేశారు, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు చెప్పండి. 2024 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు సోషల్ వెల్ఫేర్ హాస్టల్ వాళ్ళు ఒక ఏమండి తిరుపతి.